హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ వచ్చేసరికి ఇంకా టైం అయితే 6 అవుతుంది. ఇంకా నా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. నిన్న వీడియో పెట్టలేదని అనుకుంటున్నారా? నిజంగా మర్చిపోయానండి. ఇంకా అన్ని పనులు అయిన తర్వాత సరే వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇంకా వీడియో పెడదామనిలోగా మళ్ళీ వేరే ఏదో పని ఏదో అది మర్చిపోవడం అలా అయిపోయింది. నైట్ ఇంకా పడుకోవడానికి వెళ్ళేటప్పుడు ఏదో మర్చిపోయాను, ఏదో మర్చిపోయాను అనుకుంటున్నాను. ఆ తర్వాత అందరితో చెప్తున్నాను, అయ్యో! ఈరోజు వీడియో పెట్టడం మర్చిపోయాను అని చెప్పేసి. ఇంకా సరేలే మార్నింగ్ మార్నింగ్ పెట్టేద్దాంలే అని చెప్పేసి అయితే అనుకుని ఇంక నిద్రపోయానమాట. అంతకుమించి ఏం కాదు, మర్చిపోయాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి మార్నింగ్ టిఫిన్ నిన్నైతే ఇంకా చపాతీ పిండి కలిపేసుకొని ఇంకా చపాతీ చేసేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ దానికి చపాతీకి కర్రీ ఉండాలి కదా, కర్రీ కూడా చేసేస్తున్నాను అనమాట. ఏం కాదు, కొంచెం వంకాయ, కొంచెం దొండకాయ, బంగాళదుంప, క్యాబేజీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అమ్మ దగ్గర కాయగూరలు వేయించుకుంటారు కానీ ఆ కాయగూరలు మళ్ళీ నేనే తెచ్చుకుని వండుకోవాలి, వాళ్ళు వండుకోరు. ఇంక అందుకని కాయగూరలు ఉన్నాయంటే అవన్నీ తెచ్చేసి ఇంకా నేను కర్రీ అయితే చేసేస్తున్నాను. ఇంకా చపాతీకి ఇంకా మనం ఇలాగా వెజిటేబుల్స్ అన్నీ ఎన్ని ఉన్నాయో అన్నీ కొన్ని రెండేసి రెండేసి వేసుకుని కర్రీ వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ ఆ కర్రీ కోసం ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇంక ఇలా కట్ చేసేసుకుని వేసేసుకుని కుక్కర్లో 2 విజిల్లు వేయించేటప్పటికి చక్కగా అయిపోతుంది అన్నమాట. కర్రీ కూడా ఈజీగా అయిపోద్ది. అది కాకపోయినా మార్నింగ్ మార్నింగ్ వర్షం పడుతుంది. అసలు వర్షం పడుతుంటే అందరికీ ఇంకా చక్కగా పడుకోవాలనిపిస్తుంది. నాకైతే చపాతీ తినాలనిపించింది. ఇంకా వెంటనే ఇంకా పిండి కలిపేసుకుని ఇంకా రెడీగా పెట్టేసుకుని ఇంకా కర్రీ రెడీ చేసేస్తున్నాను. ఇలాగ వర్షం పడినప్పుడు చపాతీ చాలా బాగుంటుంది. చెల్లైతే ఇడ్లీ సాంబార్ చేసిందంట. నాకు భలే నోరు ఊరింది. వాతావరణం చల్లగా ఉంది కదా, వేడి వేడిగా ఇడ్లీ సాంబార్ చేశాను అని చెప్తే నాకు బాగా నోరు ఊరిందన్నమాట. మనం కూడా చేసేసుకుందాంలేండి ఏదో ఒక రోజు, నేను ఇడ్లీ సాంబార్ పెట్టేస్తానులే. ఎందుకంటే అక్కడ మరి చెప్పింది కదా చెల్లి, మరి నాకు కూడా నోరు ఊరింది అందుకని. ఇంక ఇక్కడ అన్ని కాయగూరలు ఇలా కట్ చేసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకున్నాను. ఇంక వెంటనే వండేసేది కదా, అందుకని ఇంకా మనం ఉప్పు వాటర్లో వేయడం ఇంకా అలాంటివి ఏం చేయలేదన్నమాట. అంటే బంగాళదుంప ఉన్నాయి, వంకాయ ఉంది ఇందులో కదా, అందుకోసమని. అదే కొంచెం టైం పట్టేదైతే కొంచెం ఉప్పు నీటిలో వేసుకోవాలి. ఇంక నేను వెంటనే వండేస్తాను కనుక ఇంక అన్నీ ఒక గిన్నెలో కట్ చేసి అయితే వేసేసుకుని ఇంక ఇలా ఫ్రై చేసేసుకున్నాను. ఇందులో కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకుని ఇందులో కొంచెం జీలకర్ర, ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా. ఎందుకంటే వర్షం పడుతుంది కదా, కొంచెం మసాలా పర్వాలేదు, వేసుకున్నా పర్వాలేదు, వాతావరణం చల్లగా ఉంది కనుక. అదే బాగా ఎండగా వేడిగా ఉన్నప్పుడైతే కొంచెం మసాలా తగ్గించుకుంటే సరిపోతుంది. ఇంక ఇలా చక్కగా కలిపేసుకుని ఇంక అన్నీ వేసేసి కొంచెం వాటర్ వేసేసి 2 విజిల్లు అయితే వేయించేసాను. కర్రీ అయితే చాలా బాగుంది. చపాతీ ఈ కర్రీ సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట.
చపాతీకి ఇంకా అదే కదా చెప్తున్నాను, ఏ కర్రీ వేసుకుని తిన్నా కూడా బాగానే ఉంటుంది. ఏదో ఒక కర్రీ ఉండాలన్నమాట చపాతీకి వచ్చేసి. అన్ని కాయగూర ముక్కలు చూస్తుంటే ఎంత బాగుంది కదా చూడ్డానికి, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. క్యారెట్, బీట్రూట్ కూడా ఉంది. ఇంకా నేను వేయలేదు, ఇప్పటికే చాలా టైం అయిపోయింది ప్రొద్దుటే. ఇంకా నైటే ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉండు. కానీ ఇంకా నేను కాయగూరలు ఎప్పుడు అప్పటికప్పుడే కట్ చేసుకుంటేనే నాకు నచ్చుతుంది, అందుకని చెప్పేసి ఇంకా క్యారెట్, బీట్రూట్ వేయలేదు. అది కూడా వేసుంటే భలే బాగుండు అనిపించింది. ఈ దొండకాయలు వచ్చేసి ఇంకా మా మేడ పైన పాదుకి వచ్చినాయన్నమాట. మామూలుగా మనం బయట కొనుక్కున్న దొండకాయలు అయితే కొంచెం పొడవుగా ఉంటాయి కదా, ఇవైతే కొంచెం ఆ కాకరకాయలా పొట్టిగా ఉన్నాయి, బాగున్నాయి టేస్ట్ వచ్చేసి. ఇంక ఇక్కడ 2 విజిల్లు వేయించేస్తే ఇంక కర్రీ అయిపోతుంది. ఈలోగా పక్కన చపాతీ అయితే ఇంకా ఒత్తేసుకుని అయితే ఇంకా నేను చపాతీ చేసేస్తున్నాను. ఒక్కోసారి మనం అలాగే మర్చిపోతాం కదా, నిజంగా వీడియో పెట్టడం మర్చిపోవడం అంటూ అసలు జరగదు. నేను ఎప్పుడన్నా వీడియో పెట్టకపోతే పెట్టనేమో కానీ వీడియో రెడీ చేసుకుని పెట్టకుండా ఉండేది నిన్న మాత్రమే జరిగింది. నాకే నవ్వు వచ్చేసింది, అలా ఎలా మర్చిపోయాను, అలా ఎలా మర్చిపోయానని. ఇంకెందుకంటే పైకి కిందకి తిరగడం, ఇంకా ఇవన్నీ మళ్ళీ ఇక్కడ పనులన్నీ పైనన్నీ చేయడం, ఇవన్నీ ఏంటంటే కొంచెం మర్చిపోయాను. లేకపోతే ఖచ్చితంగా వీడియో పెట్టేసేదాన్ని. ఎందుకంటే వీడియో మాత్రం తీస్తున్నాను. నిన్న అలా మర్చిపోయానమాట. ఏదో ఈగ తన పేరు మర్చిపోయినట్టు నేను నా వీడియో పెట్టడం మర్చిపోయాను. మీరు నమ్మరు ఎంత నవ్వుకున్నాను తెలుసా! ఇంక పడుకోవడానికి వెళ్ళిపోయి ఇంకా ఏదో మర్చిపోయాను అని చెప్పేసి అయ్యో వీడియో పెట్టలేదు అన్నప్పటికీ ఎంత నవ్వు వచ్చేసిందో నాకైతే. ఒక్కోసారి ఎవరికన్నా ఇలా జరుగుతుందిలేండి, ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాం కదా. పాపం ఎంత లేట్‌గా పెట్టినా కొంచెం మంది అయితే తప్పకుండా చూస్తున్నారు. అంటే నేను ఒక 11 అయిపోతుంది పెట్టేసరికి. మనం ఇవి వీడియో సెట్ చేసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చి అన్నీ చేసినప్పటికీ కరెక్ట్‌గా గంట టైం దీనికే పట్టేస్తదన్నమాట. అందుకనే నేను ఒక 9 గంటలకి అన్నీ మొదలుపెట్టినా నాకు మీ వరకు వచ్చే వరకు వచ్చేటప్పటికి 11 అయిపోతుంది. కానీ ఆ టైంకి కూడా కొంచెం మంది అయితే చూస్తున్నారు. అది కూడా హ్యాపీ ఫీల్ అయిపోతున్నాను. అంత నైట్ పెట్టినా కూడా కొంచెం మంది అయితే చూస్తున్నారు, మిగతా వాళ్ళైతే మరుసటి రోజు చూస్తున్నారు అనేసి కూడా హ్యాపీ ఫీల్ అయిపోతున్నాను నేను. నిజంగా కొంచెం కుదరట్లేదండి.
ఆ వీడియోస్ తీయడం ఏమంత ఈజీ కాదు. వీడియోస్ పెట్టడం అస్సలు ఈజీ కాదన్నమాట. చాలా కష్టమైన పని. అందుకనే కొంచెం ఇంట్లో పనులు చక్క పెట్టుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, అన్నీ చక్క పెట్టుకుని వీడియోస్ తీస్తూ పెట్టాలి అంటే కొంచెం అటు ఇటుగా అయిపోతుంది. కానీ మిగతా వాళ్ళు ఎలా పెడుతున్నారో ఏంటో నాకు అర్థం కాదు. చాలా కష్టపడుతున్నారు. ఇక అంటే మిగతా వాళ్ళ కష్టమేమో మనకి ఎలా తెలుస్తుంది అంటే మనం కష్టపడుతున్నప్పుడు తెలుస్తుంది, అమ్మో ఇంత కష్టపడుతున్నారా వీడియోస్ పెట్టడానికి అని. మనమేమో బాగుంది బాగోలేదు అనేసి ఇట్టే బాగోలేదు అని పెట్టేస్తాము కామెంట్. కాకపోతే వాళ్ళ వెనకాల చాలా కష్టం ఉంటుంది. ఇంకా బాగోపోతే చూడడం మానేయాలి కానీ బాగోలేదు అని అంటే పాపం వాళ్ళు బాధపడతారు, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంకక్కడైతే ఇంక పైకి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. టిఫిన్లు అన్నీ అయిపోయినాయి. ఇక్కడ ఏంటి ప్రొద్దుటే వంట ఏమీ లేదా ఏంటి గులాబ్ జామ్ ప్యాకెట్ పట్టుకుని తిరుగుతున్నావు అని అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు వంట లేదు. నిజమే, నేను నిజమే చెప్తున్నాను. మా ఇంట్లో వంట లేకపోవడం ఏంటి అనుకుంటున్నారా? ఇప్పుడు రైస్ ఒకటే వండేస్తాను. నిన్న కర్రీస్ అన్ని కూరలు వండిన తర్వాత అన్నీ ఏం తినేస్తాం, కూరలన్నీ అలా ఉండిపోయినాయి. ఇంకా అమ్మ అన్నది ఇంకేం వండొద్దు, అవే సర్దేసుకుందాం అన్నది. ఇంకా సరేలే అనేసి ఇంక నేను వండలేదన్నమాట. ఇంకా రైస్ వేడివేడిగా రైస్ వండేస్తాను. కూరలన్నీ చేపల కూర, చికెన్ కర్రీ అన్నీ ఉండిపోయినాయి, మెత్తళ్ళ కర్రీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకేమీ వండలేదు. ఇంకా అవన్నీ క్లియర్ చేసేసుకుని ఇంకా నైట్ ఏ గుడ్ల పులుసు, ఇంకా అందరింట్లోనే ఇంతే కదా, మార్నింగ్ ఏదైనా కూర వండుకుని నైట్ కూర లేకపోతే గుడ్ల పులుసు కంపల్సరీ పెట్టేసుకుంటాము. అలాగే నేను కూడా నైట్ ఇంకా గుడ్ల పులుసు పెడదామని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇంకా ఇవాళ పని ఏమీ లేదు కదా, మరి వంట పని లేదు కదా, అందుకని ఇంకా స్వీట్ అయితే తయారు చేస్తున్నాను, గులాబ్ జామ్ తయారు చేస్తున్నాను. ఎవరన్నా అయితే అబ్బా పని లేదని రెస్ట్ తీసుకుంటారు, నేనైతే స్వీట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య అసలు ఏమీ స్వీట్స్ కానీ ఇంకేమి రెడీ చేయట్లేదు, తయారు చేయట్లేదు. ఎందుకంటే టైం ఉండట్లేదు నాకు. అందుకని ఇలా వంట లేనప్పుడు మాత్రం ఏదో ఒకటి చేస్తాను నేను. ఏదో స్వీటో ఏదో తయారు చేసి ఉంచుతాను అనమాట. ఇంకా గులాబ్ జామ్ అయితే ఇంక నిన్న తీసుకొచ్చారు. ఇంకా 2 ప్యాకెట్స్ ఒకసారి కలిపేసి ఇంకా ఇప్పుడు గులాబ్ జామ్ తయారు చేసేస్తాను. ఇది పిండి కలిపేసుకుని పక్కన పెట్టుకున్నాను. అటు పక్క రైస్ పెట్టేసాను అనమాట. ఇంకా అటు రైస్ అవుతూ ఉంటుంది. ఇక్కడ నేను ఈలోగా గులాబ్ జామ్ తయారు చేసేయచ్చు. ఇంకా వంటగదిలో ఒక్కసారి ఉన్నాను అంటే ఇంకా పనులన్నీ అయిపోవాలన్నమాట. ఇక్కడైతే బెల్లంతో చేస్తున్నాను. ఇక్కడ చూసారా బెల్లం చిన్న చిన్న ముక్కలు భలే బాగుంటాయి. ఇంక ఇక్కడైతే పిండి బాగా నానిపోయింది. ఇంక బాల్స్ కింద అయితే ఇంకా రెడీ చేసేసుకుంటాను అనమాట నేను.
చక్కెర అయితే ఒక కొలత వేసుకుంటాం, మరి బెల్లం కొలత ఎలా వేసుకోవాలి అని అనుకుంటారు కదా మీరు. బెల్లం అయితే నేను ఇలా కొలత వేసుకున్నానండి. ఇది పెద్ద కొలత ఏమీ కాదులే, జస్ట్ నేను అలాగా ఒక అంచనాగా వేసుకున్నాను అనమాట నేను. ఇంక ఇలా చిన్న బాల్స్ కింద చేసేసుకుని, ఇంక ఈ బాల్స్ ఎన్నైతే వచ్చినాయో అన్ని బెల్లం ముక్కలు అన్నమాట. అన్ని బెల్లం ముక్కలు లెక్కేసుకుని నేనైతే వేసుకున్నాను. నాకు ఇలాంటివి చేసినప్పుడల్లా నాకు కూడా నవ్వు వస్తుందండి. ఇంక ఇలా రౌండ్గా బాల్స్ చేసేసుకుని చిన్న చిన్న బెల్లం ముక్కలు ఉన్నాయి కదా, ఒక గులాబ్ జామ్కి ఒక బెల్లం ముక్క అన్నట్టుగా నేను కొలత వేసుకున్నాను. ఈ లెక్క పెడితే ఇవన్నీ కలిపి 32 ఎన్నో వచ్చినాయి. 32 వచ్చినాయి. 32 బెల్లం ముక్కలు అయితే నేను <laughs> కొలత తీసుకున్నాను అనమాట. అంటే బెల్లం తురుముకుని ఇలా కొలత వేసుకోవచ్చు, మళ్ళీ ఎందుకులే తురమడం అని చెప్పేసి అయితే ఇంకా ఇలా ముక్కలు లెక్క పెట్టేసుకుని అయితే వేసేసుకున్నాను. 32 గులాబ్ జాములకి 32 బెల్లం ముక్కలు వేసాను అనమాట. ఇక్కడైతే ఇంక ఇలా అన్ని బాల్స్ అయితే ఇంక రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇవన్నీ లెక్క పెట్టుకుంటున్నాను అనమాట, ఎన్ని ఉన్నాయి అన్నట్టుగా. కరెక్ట్గా 32 వచ్చినాయి. మీరు కూడా లెక్క పెట్టండి, నేను కరెక్ట్గా లెక్క పెట్టానా లేదా అని. ఇప్పుడు అవే బెల్లం ముక్కలు ఇంకా అక్కడ లెక్క పెట్టి వేసేస్తున్నాను. ఒక గులాబ్ జామ్కి ఒక బెల్లం ముక్క. కొంచెం బెల్లం అంటే తీపి ఎక్కువైనా పర్వాలేదు, తక్కువైనా పర్లేదు, మనకే కదా. కానీ కరెక్ట్గా సరిపోయిందండి ఇలా వేసుకుంటే. ఒకవేళ ఎవరన్నా ఇలా బెల్లం ముక్కలతో చేయాలనుకుంటే ఇలా ఒక గులాబ్ జామ్కి ఒక బెల్లం ముక్క అన్నట్టుగా తయారు చేసేయండి. కరెక్ట్గా సరిపోయిందన్నమాట. ఇంకా ఒక 32 అయితే వేసేసి ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసి ఇది ఇంకా బెల్లం కరిగించేసుకుంటున్నాను. బెల్లం అయితే ఫ్రెష్గా ఉంది, ఏమీ వడకట్టుకోక్కర్లేదు అన్నమాట, అంత ఫ్రెష్గా ఉంది. ఇంక ఇక్కడ ఆయిల్ పెట్టేసి ఇంకా గులాబ్ జామ్ వేయించేసి పక్కన పెట్టేసుకుంటాను.
ఇంక మా ఇంట్లో ఏంటంటే వంట లేకుండా అనేది ఉండదు. ఈరోజు ఏంటో మరి రెస్ట్ దొరికేసింది నాకు. ఇంకా ఆ టైంలో ఇలాంటివి ఏదో ఒకటి పెట్టుకుంటాను నేను పనులు. ఎందుకంటే మా అమ్మకి ఏంటంటే భోజనం చేసిన తర్వాత ఏదో ఒకటి స్వీట్ తినే అలవాటు ఉంది అమ్మకు వచ్చేసి. ఇంకా ఆవిడ హ్యాపీ ఫీల్ అయిపోతుంది ఇంక ఇలా ఏమన్నా చేశానంటే. ఇంకా అమ్మ కోసం అయితే ఇంక గులాబ్ జామ్ అయితే రెడీ చేశాను అనమాట నేను. నా కోసం నేను అంత ఏమి ఇంట్రెస్ట్ చూపను, కానీ ఇంకెవరికన్నా ఏదన్నా కావాలంటే మాత్రం చేసి పెడతాను. కొంచెం తక్కువ ఆయిల్ వేసి నేను ఫ్రై చేస్తున్నాను గులాబ్ జామ్ వచ్చేసి. ఎందుకంటే మళ్ళీ ఆయిల్ వచ్చేసి దేనికి ఇంకా ఉపయోగం అంటే ఇంకా దేనికి వాడినా నాకు ఎందుకో నచ్చదు. గులాబ్ జామ్ వేయించిన తర్వాత ఆయిల్ ఇంకో దానికి యూస్ చేయడం నాకు ఇష్టం ఉండదు. అందుకే కొంచెం తక్కువ తక్కువ వేసుకుని ఫ్రై చేసేసాను. మీరు కావాలంటే ఎక్కువ ఆయిల్ వేసి ఫ్రై చేసుకోండి. మళ్ళీ ఇది దేనికన్నా వాడినా కానీ ఇంకా అదే స్మెల్ వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి నేను కొంచెం అంటే ఎంత ఫ్రైకి కావాల్సిందైతే వేసాను, మరీ ఎక్కువగా వేసేయలేదన్నమాట. అసలు ఈ ఎండలకైతే అసలు వంటగదిలోకి అసలు ఉండబుద్ధి కావట్లేదు. అంత చెమట పట్టేసి చిరాకు వచ్చేస్తుంది, చాలా వేడి వచ్చేస్తుంది. ఇంకా వర్షాకాలం కూడా అయిపోవచ్చిందేమో నాకు తెలిసి, వర్షాలు మాత్రం పడలేదు. ఈరోజు ప్రొద్దుట వర్షం పడిందా, వాతావరణం చల్లగా ఉందని చపాతీ చేశానా. ఇంక తర్వాత 10 ఆ టైం అయినప్పటికీ ఇంకా మళ్ళీ ఎండ మామూలుగా లేదన్నమాట, డబల్ వచ్చేసింది. దానికి బదులు మామూలుగా ఎండ వస్తేనే బెటర్ అనుకుంటున్నాను. వర్షం పడిన తర్వాత ఏంటంటే ఇంకా ఎక్కువైపోతుంది ఎండొచ్చి, వేడి చాలా వేడి వచ్చేస్తుంది, ఇంక అసలు ఉండలేకపోతున్నా అన్నమాట. గులాబ్ జామ్ మంచి కలర్ అయితే వచ్చింది కదా. మనం పాలతో కలుపుతాం కదా, పాలతో కలిపి కంటే నీళ్ళతో కలిపితే ఇంకా మంచి కలర్ వస్తుంది. నేను పాలతోనే కలిపాను. ఒకసారి పాలతో కలుపుతాను, ఒక్కోసారి పాలు లేకపోతే నీళ్ళతో కలుపుతాను. కానీ నీళ్ళతో కలిపింది మాత్రమే ఇంకా మంచి కలర్ వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ కలర్ చూస్తుంటేనే బాగా నచ్చేస్తుంది, అంత మంచి కలర్ అయితే వచ్చింది. ఇంకా అక్కడ పాకం కూడా రెడీ అయిపోయింది. అందులో కొంచెం యాలకుల పొడి కూడా వేసేసాను.
ఇంకా మార్నింగ్ లెగిస్తే ఇంకా వంట చేయడానికి, కూరలు వండడానికి ఇది కరెక్ట్‌గా టైం సరిపోతది. ఇంక ఈరోజు లేదు అని తెలిస్తే ఇంకా వేరే ఏదన్నా రెడీ చేయొచ్చు కదా అని చెప్పేసి ఇంక ఇలా అయితే రెడీ చేశానమాట. ఎప్పుడూ నా వీడియోస్‌లో అసలు కర్రీ లేకుండా ఎప్పుడు ఉండదు. ఏదో ఒక కర్రీ ఉంటేనే ఉంటుంది. ఇంకా మార్నింగ్ చపాతీ కర్రీ ఒక్కటే అయ్యిందన్నమాట ఈరోజు వచ్చేసి. ఇంక ఇక్కడ ఇవన్నీ రెడీ చేసేసి ఇంక ఇవన్నీ పాకంలో అయితే వేసేసాను. కొంచెం పాకం వేడిగా ఉన్నప్పుడే వేసేసుకుంటే మళ్ళీ సాఫ్ట్‌గా వచ్చేస్తాయి గులాబ్ జామ్ వచ్చేసి. ఇంకా మీకు తెలిసిందే కదా ఇది. గులాబ్ జామ్ చేయడం అంటూ రాని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అందరూ ఈజీగా చేసే స్వీట్ ఇదే మాట. ఇంక ఇక్కడైతే రెడీ చేసేసాను. ఇంక తర్వాత వచ్చేసరికి ఇంకా ఒకసారి మళ్ళీ గులాబ్ జామ్ ఇలా కలుపుతున్నాను అనమాట. అంటే పైకి కిందకి కలుపుతున్నాను. ఇంకేమన్నా పాకం అంటే పీల్చుకొని ఉంటాయి కదా, పాకం పీల్చుకోవడానికి మళ్ళీ ఒకసారి పైకి కిందకి ఇలా కలిపేస్తే మిగతా వాటికి కూడా మంచిగా స్వీట్ అది బాగా పడుతుంది. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇంకా ఇక్కడ కర్రీస్ అన్నీ వేడి చేస్తున్నాను. అన్నం వార్చేసాను. ఇంకా తర్వాత అయితే ఇక్కడ నాన్నగారి దగ్గర కూర్చున్నాను. నాన్నగారితో ఏం చెప్తున్నానంటే, డాడీ ఇవాళ అమ్మ ఏం కూరలు వండలేదు, ఏం మార్కెట్ ఏం తెప్పించలేదు అంటే నాన్నగారు ఉండి నేను వెళ్తాను ఉండి మార్కెట్కి అని లెగుస్తున్నారు. అసలు ఒప్పుకుంటలేదు నాన్నగారు, ఎందుకు రప్పించలేదు అని అమ్మని అంటున్నారు. ఇక్కడ కూరలన్నీ వేడి చేస్తున్నాను. ఇంకేదన్నా లేదు అంటే మా నాన్నగారు బయలుదేరిపోతారు, నేను వెళ్ళి తెస్తాను ఉండు అనేసి. చాలా హ్యాపీ అయిపోతాం మేము అలాగా. అసలు ఇంత లోటు రానివ్వరన్నమాట మాకు. ఇంక నేను వెళ్ళి తెచ్చేస్తానుండు, ఎందుకు కూర వండలేదు ఈరోజు, ఎందుకు తీసుకోలేదు అమ్మ అని చెప్పేసి అమ్మని అడుగుతున్నారు. అప్పుడు వద్దులేండి ఉన్నాయి, నైట్ కర్రీస్ ఉన్నాయన్నమాట, అందుకే అదే ఇంకా వండలేదు అని చెప్పేసి అయితే నాన్నగారికి చెప్పాను. నేను తెస్తాను రా, నేను తెస్తాను రా అంటున్నారు. వద్దండి వద్దండి అని చెప్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా నైట్ కూరలన్నీ వేడి చేసేస్తున్నాను. ఇంకా తర్వాత వచ్చేసప్పటికి ఇక్కడైతే ఇంక నేను ఒకటైతే ఆర్డర్ పెట్టుకున్నాను. అది మీరు కూడా చూసేయండి. ఇలాగ అన్నం వార్చే గిన్నె ప్లేట్లు ఉంటాయి కదా, అవైతే అన్ని సైజులు తీసుకున్నాను. ఈ మధ్య అన్నం వార్చడమే పని కింద పెట్టుకున్నానా ఏంటి, ఇవే ఆర్డర్ పెట్టుకుంటున్నానని మాత్రం అనుకోవద్దు. నాకెందుకో అదొక్కటే రాని పని, అందుకోసం వాటి కోసం నేను ఏదన్నా చేస్తాను అన్నట్టుగా ఇలా ప్లేట్లు తీసుకున్నాను. ఇవి వార్చడానికి ఇంకా కొంచెం ఈజీగా ఉంటాయి కదా, అందుకని తీసుకున్నాను అనమాట. బాగానే ఉన్నాయి, స్టీలు స్ట్రాంగ్గానే ఉన్నాయి.
ఇంకా తర్వాత వచ్చేసరికి ఈరోజు ఇంతేనండి. వీడియో వచ్చేసి మీకు కూడా నచ్చింది కదా. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బై అండి అందరికీ. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇంకా అమ్మకి నాన్నగారికి ఇంకా భోజనం అయితే పెట్టేశాను. ఇంక వాళ్ళు అయితే భోజనం చేసేస్తున్నారన్నమాట. ఇంకా రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బై అండి అందరికీ.